Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ AHA third list ఇంతకీ ఉంటుందా లేదా, మాకు 50 మార్క్స్ 60 మార్క్స్ వచ్చాయి అయినప్పటికీ కూడా మాకు జాబ్ రాలేదు, ఇంతకీ థర్డ్ లిస్ట్లో మా నేమ్స్ ఏమైనా ఉంటాయా లేదా అని చాలామంది అభ్యర్థులు వివిధ రకాల క్యాస్ట్లకు సంబంధించిన బీసీకి సంబంధించిన అభ్యర్థులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, ఓసీకి సంబంధించిన అభ్యర్థులు, ఇలా చాలామంది రకరకాలుగా చాలా హోప్స్ అయితే పెట్టుకుని ఉన్నారు. మరీ ముఖ్యంగా గైస్, ఇంతకీ ఈ వీడియోలో మనం తెలియజేసేటువంటి ఇన్ఫర్మేషన్ 100% పక్కాగా ఉంటుంది, ఓకేనా? ఖచ్చితంగా థర్డ్ లిస్ట్ మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో అది మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, 50-50 ఛాన్సెస్ అండి, ఓకేనా? రిలీజ్ చేస్తే చేయొచ్చు, లేదంటే లేదు. ఇది ఎలా చెప్తున్నారంటే ముఖ్యంగా already first phase, second phase ఈ యొక్క లిస్టులన్నీ రిలీజ్ చేసేసారు. అందులో చాలామందికి అన్యాయం జరిగిందని కూడా కొంతమంది అభ్యర్థులు కలెక్టరేట్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది, ఓకేనా? ఇచ్చినప్పటికీ కూడా ధర్నా చేస్తున్నారు, చాలా అయితే జరుగుతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఓకేనా, పోస్టులు అనేటటువంటివి ఆల్రెడీ వాళ్ళందరి పేరు మీద ఇచ్చేస్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ మార్చడము అవన్నీ జరగడానికి చాలా పెద్ద లాంగ్ ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇటువంటి సిచ్యువేషన్ అంతా వచ్చేసి చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని కూడా గమనించగలరు ఒకసారి, ఓకేనా? మరీ ముఖ్యంగా ఒకసారి మనం అభ్యర్థులకు సంబంధించినటువంటి డౌట్స్ ఒకసారి చూసుకుందాం, ఓకే? ఇక్కడ మనం చూసుకోవచ్చు, sir I'm Srikakulam, last time my rank 300 OBC in Srikakulam village surveyor but no vacancy అన్నారు, ఓకే. అదేవిధంగా AHA third list ఇదిగో అదిగో అంటున్నారు అంటే ఖచ్చితంగా మేబీ రావచ్చండి, ఓకేనా? ఖచ్చితంగా రావాలని నేనైతే కోరుకుంటున్నాను. అభ్యర్థులకు ఖచ్చితంగా ఎవరైతే మెరిట్ అభ్యర్థులు సాధించారో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంతకుముందు 0 మార్కులకి ఇచ్చేసి ఇప్పుడు ఏమి ఇవ్వకపోతే చాలా ఘోరమైన ఘోరమైన పరిస్థితి. థర్డ్ లిస్ట్ కూడా మేబీ రావాలి. మళ్ళీ హెచ్ నోటిఫికేషన్ ఉంటుందా లేదంటారా సార్ అంటున్నారు. ఖచ్చితంగా ఉండాలండి, ఉంటుంది, వస్తుంది కూడా, ఓకే. నెక్స్ట్ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మనకి నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సచివాలయానికి సంబంధించి, డిజిటల్ అసిస్టెంట్ సంబంధించి, డిజిటల్ లైబ్రేరియన్ సంబంధించి, ఇలా ఎన్నైతే 18 రకాల కేటగిరీ ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ భర్తీ చేస్తారు, ఓకే. సార్ నేను బీసీడీ ఫీమేల్, నాకు 43.44 వచ్చాయి, శ్రీకాకుళం లోకల్లో పెట్టాము, నేను గోపాలమిత్రాను, సర్వీస్ మార్క్స్ 15 కలిపితే 58.44, నాకు జాబ్ రాలేదంటున్నారు. మీకు రాలేదేమో, మీ చాలామందికి అయితే వచ్చిందండి జాబు, 0 మార్కు కూడా జాబ్ ఇచ్చారని చెప్పి బోను బాయ్ గారు తెలియజేస్తున్నారు, ఓకేనా. ఇటువంటి అభ్యర్థులందరికీ 50 మార్కులు ఇలా 33% ఉమెన్స్కి ఉంది కదా రిజర్వేషన్, అయినా కూడా రాలేదంటే ఏమని ఒక్కసారి ఆలోచించండి అభ్యర్థులారా.
అసలు క్వాలిఫికేషన్ ఏంటి, డిగ్రీనా లేకపోతే డిగ్రీ తర్వాత చేసే ఒక స్పెషలైజ్ కోర్స్ ఉందండి, అది దానికి అర్హత. ఓకేనా, 1 year course. Right. Next మరలా నోటిఫికేషన్ ఎప్పుడు ఉందంటే ఎలక్షన్ తర్వాతే ఉంటుందండి నోటిఫికేషన్. ఇప్పుడల్లా ఏ నోటిఫికేషన్స్ లేవు జాబ్స్ సంబంధించినటువంటివి. టెట్ అవి డిఎస్సి ఇచ్చేస్తారు. ఓకేనా. సార్ కర్నూలు ST 51.93 job రాలేదంటున్నారు. ఖచ్చితంగా మీకు జాబ్ రావాలండి. ఓకేనా నాయక్ గారు. సార్ నాకు 59.9 BCD కానీ జాబ్ రాలేదు విశాఖపట్నంలో. ఖచ్చితంగా మీకు కూడా రావాల్సింది, మెరిట్ ఉన్నారండి. ఖచ్చితంగా థర్డ్ లిస్ట్లో మేబీ రావచ్చు, లేదంటే ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అయిపోండి. BCA 62.23 sir రాలేదంటున్నారు. ఈ విధంగా చాలామంది అభ్యర్థులు 62 వచ్చిన వాళ్ళు, 59 వచ్చిన వాళ్ళు, చాలామంది అభ్యర్థులు 56.11 మార్క్స్ వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు. థర్డ్ లిస్ట్ ఇంకా రాలేదు సార్, 2019 లాగా అందరికీ జాబ్ ఇవ్వండి సార్ ప్లీజ్ అంటారు. ఖచ్చితంగా నేను కూడా అదే కోరుకుంటున్నానండి, జాబ్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి. ఓకేనా. థర్డ్ లిస్ట్ కూడా నోటిఫికేషన్లో చూపించిన క్యాస్ట్ వైజ్ ఇస్తారా లేక మెరిట్ చూసే ఇస్తారండి? క్యాస్ట్ చూసి మరియు మెరిట్ కూడా చూస్తారు, రెండు చూసే ఇస్తారు. ఓకేనా, thank you. ఈ విధంగా అభ్యర్థులారా ఒకసారి చూసుకున్నట్లయితే 37.5 BC women Anantapur, SC female 36.97, ఇన్ని మార్క్స్ 68.04 బీసీబీకి కూడా రాలేదు అనిల్ కుమార్ గారు. ఓకే, ఇలా చాలా అంటే చాలా మంది అభ్యర్థులు ఉన్న పోస్టులు అన్నీ పెంచామండి. డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళాలి, ఏహెచ్ఏ వాళ్ళంతా మీరు వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి, అందరూ రావాలి అని చెప్పి మనమైతే కోరుకుంటున్నాము. ఓకేనా, రైట్ గైస్. ఈ విధంగా 100% థర్డ్ లిస్ట్ రిలీజ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయం తెలియజేయండి. వీడియోని లైక్ చేసి ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా. ఒకవేళ థర్డ్ లిస్ట్ రాలేదంటే ఒక 2-3 రోజుల్లో మీరు ఇంకా థర్డ్ లిస్ట్ మీద హోప్స్ అనేవి పెట్టుకోవద్దు, వదిలేయండి ఇంకా. Okay right guys, next notification prepare అవుతూ ఉండండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.